సహోదరులు, భక్తి సింగారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నీల ధూమ్ర రక్తవర్ణములు సన్నపు నార, నిర్గమకాండము ఇరవై ఐదు నాలుగు. ప్రత్యక్షపు గుడారపు తెరలు నిర్గమకాండం ఇరవై ఆరు. అడ్డతెరయు ప్రధాన యాజకుని వస్త్రములు నీల ధూమ్ర రక్తవర్ణములు గల సన్న నారతో నిర్గమకాండం ఇరవై ఆరు ఒకటి చేయబడి ఉండెను. నీలిరంగు పరసంబంధమైన వాటికి గుర్తు. మనము భూమి మీద జీవించినప్పుడు నీలిరంగు మన పరసంబంధమైన పిలుపును జ్ఞాపకము చేయుచున్నది. పరలోక సంబంధమైన సేవ, దానికి తగినట్టు జీవించు జీవితము ప్రతి విశ్వాస యొక్క ఆధిక్యత అయి ఉన్నది. దానికి తగినట్లు నీవు జీవించుచున్నావా? నీ రక్షణ కొరకై ఆత్మలను సంపాదించుచున్నావా? నీ ప్రభువును గూర్చి ఇతరులతో నీవు పంచుకొనుచున్నావా? దేవుని మహిమ నీలో కనబడుచున్నదా? పరలోకమునకు తగినట్టు విశ్వాసంతో నీవు జీవించుచున్న జీవితమును చూచి శత్రువు ఓడింపబడుచున్నాడా? ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజరికమును గూర్చి మాట్లాడును. ప్రత్యక్షపు గుడారంలోని ధూమ్రవర్ణము మనము రాజవంశమునకు చెందిన వారమని గుర్తు చేయును. నిర్గమకాండం పంతొమ్మిది ఆరు. మనము రాజులముగాను రాజకుమారులముగాను ఉండవలనన్నది దేవుని సంకల్పము. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభువు రక్తము ద్వారా మనము కడగబడుటను గూర్చి మాట్లాడును. యెషయా ఒకటి పద్దెనిమిది, మొదటి పేతురు ఒకటి పంతొమ్మిది, మొదటి యోహాను ఒకటి ఏడు. మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా అవి హిమము వలె తెల్లబడును. సన్నని నార పరిశుద్ధుల నీతి క్రియలను గూర్చి మాట్లాడును. ప్రకటన పంతొమ్మిది ఎనిమిది. మనము యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము చేత కడగబడి నీతిమంతులముగా తీర్చబడినందున ఆయన నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నాము.